Tollywood legendary hero megastar Chiranjeevi గారి కెరీర్లోనే రాబోతున్న సినిమా పాన్ ఇండియా వైజ్గా రిలీజ్ కాబోతోంది. ఈ సినిమా పేరు బింబిసార. డైరెక్టర్ వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న విశ్వంభర. ఈ సినిమా Megastar Chiranjeevi గారి కెరీర్లోనే 156వ సినిమాగా మన ముందుకు రాబోతోంది. బింబిసార డైరెక్టర్ వశిష్ఠ Megastar Chiranjeevi గారితో ఎప్పుడైతే ఈ సినిమాను అనౌన్స్ చేశారో ఈ సినిమాపై అంచనాలు మామూలు రేంజ్లో లేవు. ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తున్న ఈ సినిమా నుంచి ఇప్పటికే ఒక పాట రిలీజ్ అయింది. ఒక టీజర్ కూడా రిలీజ్ అయ్యి అందరినీ ఆకట్టుకున్న విషయం విదితమే. మరోవైపు Megastar Chiranjeevi గారి సినిమాల కోసం ఆయన అభిమానులు తెగ వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే ఆయన నుంచి సినిమాలు వచ్చి చాలా సంవత్సరాలు అయింది. దీంతో Megastar Chiranjeevi గారి సినిమా కోసం తెగ వెయిట్ చేస్తున్నారు అభిమానులు. మరోవైపు Megastar Chiranjeevi గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంభర సినిమా నుంచి అదిరిపోయే అప్డేట్ రిలీజ్ చేయాలని మూవీ మేకర్స్ అనుకుంటూ ఉన్నారట. ఈ విషయంలో బింబిసార డైరెక్టర్ వశిష్ఠ భారీ ప్లాన్ వేసినట్లు తెలుస్తోంది. మొదటి సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని సొంతం చేసుకున్న వశిష్ఠ Megastar Chiranjeevi గారితో మరోసారి సోషల్ ఫ్యాన్సీ సినిమా నటిస్తూ ఉండడంతో ఈ సినిమాపై అంచనాలు పీక్స్లో ఉన్నాయి. మరోవైపు ఈ సినిమా కోసం అభిమానులే కాకుండా ఇతర ఇండస్ట్రీ సెలబ్రిటీలు కూడా తెగ వెయిట్ చేస్తూ ఉన్నారు. మరోవైపు ఈ సినిమాని ఏడాది జూలైలో రిలీజ్ చేయాలి. మరోవైపు జనవరిలో సంక్రాంతికి ఈ సినిమాను రిలీజ్ చేస్తారని కొన్ని వార్తలు వైరల్ అయినా గేమ్ చేంజర్ రిలీజ్తో దీన్ని వాయిదా వేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఈ సినిమా షూటింగ్ శరవేగంగా సాగుతోంది.